హాయ్ సోదరులారా, నేను ఈ యొక్క Mahabaratamలో నటించేటువంటి ఒక చిన్న కళాకారునండి. నాకు తెలిసినంత వరకు కొన్ని చిన్న విషయాలు మన కళాకారులందరికీ, ఒక భారతం అనే కాదండి, ఇతిహాస పురాణములు తెలిసినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, అదేవిధంగా కళాకారులు అందరూ కళాకారులమే అండి. ఏ వృత్తిలో ఉన్నా కూడా కళాకారులు అంటే ఎవరైనా కూడా అందరూ కళాకారులు. కాబట్టి కళాకారులు అనేటువంటి వాళ్ళు ఎలా కలిసిమెలిసి ఉండాలి అనే చిన్న విషయం గురించి నేను ఈనాడు నాకు తెలిసినంతలో నా స్నేహితుల ద్వారా కొన్ని విషయాలు సేకరించి మేము ముందు ఇలా మాట్లాడుతున్నాను. అవి ఏమనగా, కళాకారుల యొక్క సమస్యలు మరియు మనలో ఉన్నటువంటి ఐక్యత. ఐక్యత అనేది చాలా ముఖ్యమండి. ఆ ఐక్యత అనేటువంటిది చాలామంది దగ్గర లేదు. కళ అంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ అలా ఉన్నాయి. కాబట్టి ఆ ఒక చిన్న అంశం గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఒకవేళ నాలో ఏమన్నా తప్పులున్నా నన్ను క్షమించి మన్నించి ఆశీర్వదించవలసిన అందరినీ కోరుకుంటూ, మన యొక్క కళాకారుల యొక్క సమస్యలు మరియు మన యొక్క ఐక్యత లేకపోవడం వల్ల జరిగేటువంటి సమస్యలు ఎలా ఉంటాయి అని ఒక చిన్న అంశం. అంతేకాకుండా ఒక చిన్న మాట అండి. ప్రియమైన పెద్దలారా, స్నేహితులారా మరియు మన కళా కుటుంబ సభ్యులారా, ఈరోజు మనందరికీ దగ్గరైనటువంటి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదలిచాను. అది ఏమిటనగా, అది కళాకారుల సమస్యలు మరియు మనలో ఉండాల్సినటువంటి ఐక్యత గురించి ఈరోజు నేను మాట్లాడదలిచానండి. అదేవిధంగా మన యొక్క దేశం భారతదేశం, మన యొక్క భారతదేశం అంటే ఒక సాంస్కృతిక ప్రాణ కళ అండి. అదేవిధంగా అదే కళే మన సమాజాన్ని, మన మనసులను కలుపుతుంది. ఎవరెవరో మన కలుపుతూ ఉంటారు. కాబట్టి అలాంటి కళను బ్రతికించే వారు మనం కళాకారులమండి. ఆ కళను బ్రతికించే వాళ్ళు మనం. కాబట్టి మనం కళాకారులను గుర్తిస్తున్నారు. కాబట్టి కానీ ఆ కళను ప్రేమించి జీవించే మన జీవితం మాత్రం సులభము కాదు.
మనము ఎన్ని కష్టాలున్నా, నష్టాలున్నా, మనము ఏ పాత్ర ధరించినా ఆ పాత్రలోనే మనము జీవిస్తూ, అందరిని నవ్విస్తూ, ఆనందపరుస్తూ ఉంటామండి. అంత సులభం కాదండి. అదేవిధంగా మనలో చాలామంది కళాకారులు రోజువారీ ఆదాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ కళను నమ్ముకొని జీవించేటువంటి వాళ్ళు మనం ఎంతమంది ఉన్నామండి? చాలామంది ఉన్నాం. ఇది అందరూ గుర్తించుకోవాలి తప్పకుండా. అదేవిధంగా కార్యక్రమాలు ఉన్నప్పుడు సంతోషం, కార్యక్రమం ఉంటే సంతోషంగా ఉంటాం. కార్యక్రమం లేనప్పుడు ఇదిగో చూడండి, నా పరిస్థితి చూడండి ఎలా ఉన్నాను. కాబట్టి కార్యక్రమాలు ఉన్నప్పుడు సంతోషం, కానీ లేని సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ప్రతి ఒక్కరికి ఎదురవుతున్నాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలండి. అదేవిధంగా ఇటీవల వర్షాల వల్ల, వర్షాలు పడడం వల్ల చాలా చోట్ల ప్రదర్శనలు జరగలేదు. దాంతో మనకు ఎన్నో ఎదురైనటువంటి సమస్యలు అందరికీ తెలుసు. ఈరోజు మనం ప్రదర్శన ఇస్తూనే దానివల్ల ఆదాయంతో మనం బ్రతికే వాళ్ళు ఉన్నాం. కొందరు సకల విధాలుగా ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ అందరూ అలా కాదు కదండి. అదేవిధంగా కానీ కేవలం వర్షాలే కాదండి, మన జీవితంలో శాశ్వతంగా నిలిచిపోయేటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరికి కాదు, చాలామందికి అటువంటి సమస్యలు ఉన్నాయి. అందుకే కళాకారులందరూ ఐక్యత కావాలంటున్నాను. వృద్ధాప్యంలో ఆదాయం లేకపోవడం వల్ల, పెన్షన్లు లేకపోవడం వల్ల, అధికారిక గుర్తింపు కార్డు లేకపోవడం వంటి సమస్యలు చాలామందికి ఎదురవుతున్నాయి. ఒక కళాకారుడికి ఆయన కళ మాత్రమే కాదండి, ఆయనకున్నటువంటి గుర్తింపు కార్డు కూడా అవసరం. నేను కళాకారుని, కళాకారుని అయిన మాత్రాన నేను కళాకారునిగానే మిగిలిపోతున్నా. నాకు గుర్తింపు అనేటువంటి చిన్న కార్డు కూడా లేదు. అసలు నా ఊర్లో కూడా నేను కళాకారుడు అనేటువంటి విషయం కూడా చాలామందికి తెలియదు. 24 పల్లెలు ఉన్నాయి మా గ్రామంలో, కానీ నేను కళాకారుని నన్ను ఎవరు గుర్తించలేదు ఇక్కడ. కానీ అటువైపు మాకు కూడా కొంచెం అక్కడ అటువైపు పోతే ప్రతి ఒక్క చోట గుర్తింపు ఉన్నది, కానీ అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దానికి మనం తీసుకోవాల్సినటువంటి సమస్యలు ఏమనగా, అందుకే ప్రభుత్వం కళాకారులను రిజిస్ట్రేషన్ చేసి ఐడెంటిటీ కార్డులు మరియు పెన్షన్లు పథకాలు అందించాలని మన కళాకారులందరి తరపున మనం పోరాడాలని ఈ విధంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మనకు స్థిరమైనటువంటి వేదికలు లేకపోవడం కూడా ఒక పెద్ద సమస్య.
ఒక స్థిరమైనటువంటి వేదిక అనేటువంటిది మనకు లేదు. ఆ విషయం గురించి కూడా మనము కొందరు పెద్దలను వాళ్ళని సేకరించి మనం ఆ విషయం గురించి మనం పోట్లాడాలండి. అదేవిధంగా ప్రదర్శనలు పెట్టడానికి సరైనటువంటి స్థలం లేకపోవడం వల్ల చాలాసార్లు మనకు మన కళను ప్రజల ముందుకు తీసుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ విషయంలో కూడా మనము ప్రభుత్వంతో కానీ, మనకు తెలిసినటువంటి కొందరు నాయకులతో కానీ మనం మాట్లాడాలి. అదేవిధంగా ప్రభుత్వ కళామందిరాలు ఏర్పాటు చేస్తే మన కళ మరింత విస్తృతంగా ప్రజల్లో చేరవవుతుందండి. ఇంకా ముఖ్యమైన విషయం, మనలో చాలామంది బాడిగ ఇళ్ళల్లో ఉంటున్నారండి, కిరాయి ఇంట్లల్లో ఉంటున్నారు. చాలామంది పెద్ద పెద్ద కళాకారులు కూడా నివాసం ఏర్పరచడానికి, వాళ్ళ నివాసం ఉండడానికి స్వయంగా వాళ్ళ గృహాలు లేవండి. అటువంటి గృహం లేనటువంటి వాళ్ళు చాలామంది అద్దె కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కళాకారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఈ మనలో చాలామంది కిరాయి ఇంట్లలో ఉంటున్నారు. అదేవిధంగా కార్యక్రమం లేని నెలల్లో కిరాయి కూడా భారం అవుతుంది. ఈ వర్షాలు పడ్డాయి, ఈ 3 నెలలు చాలా కష్టంగా ఉంటుందండి. ఈ మాసం తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు చాలా కష్టకాలం ప్రతి ఒక్క కళాకారునికి కూడా. ఎందుకంటే చలికాలము, ప్రదర్శనలు తక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా బాధపడుతుంటారు. అందరూ అద్దె ఇళ్ళల్లో ఉంటారు. వాళ్ళ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ పరిష్కారం చూపించడానికి ఎవరు ఉండరు. కాబట్టి ఇటువంటి సమయంలో మనకు ప్రతి ఒక్కరు కూడా కళాకారులందరూ ఒక అందరం కూడా కలిసిమెలిసి ఉండి ప్రభుత్వం ద్వారా మనకి ఏదైనా ఆదాయం సమకూర్చేటువంటి పనుల్లో మనము వారిని అడిగి ఎలాగైనా సరే తెప్పించుకోవాలని నా మనోవేదన ద్వారా. అదేవిధంగా ఈ అన్ని సమస్యల కంటే పెద్ద సమస్య మనలో ఉంది ఏంటంటే ఐక్యత లేకపోవడం. మనలో ఈర్ష్య విభేదాలు పెరగడం వల్ల మన శక్తి అనేటువంటి చల్లాచెదరం అయిపోతున్నాయి. ఈర్ష్య, ద్వేషం, అసూయ ఒకరిపైన ఒకరికి. ఈ ఈర్ష్య, ద్వేషం, అసూయ చేత మనలో మనం పోట్లాడుకొని ఒకరికొకరు దూరం అయిపోతున్నామే తప్ప దానివల్ల ఎవరికి ఉపయోగం లేదండి. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
మనలో మన ఐక్యత ఉంటే మన గొంతు ప్రభుత్వాన్ని కూడా వినిపించగలం. సమాజంలో మనకు ఒక గౌరవం ఇస్తుంది. మనకు ఐక్యత ఉన్నంత వరకు కూడా సమాజంలో మనకు ఒక గౌరవం అనేది ఉంటుందండి. అదేవిధంగా మనలో మనకు విభజన ఉంటే, ఆ విభజన అనేది ఉంటే మన గురించి ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ విభజిస్తున్నారు ఒక్కొక్కరుగా. ఆ విభజన అనేది కళారంగంలో ఉండకూడదు. ఆ విభజన ఉండటం వల్ల ఆ కళాకారునికి కానీ, ఆ టీంకి కానీ, ఎవరికి కానీ గుర్తింపు అనేటువంటిది లేదు. కాబట్టి ఈ విభజనకు వద్దు, అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవరిదైనా మనదిగానే భావించి మనం పోయినటువంటి ప్రోగ్రాం నందు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, చక్కగా ప్రదర్శన చేయవాలని అందరూ కూడా నా సాటి కళాకారులకు అందరూ నాకు నేను చెప్తున్నాను. అంతకుమించి ఎక్కువ చెప్పలేనండి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఆ నాటకమే మన నాటకంగా భావించి అటువంటి నాటకం నందు అందరూ గౌరవంగా ప్రదర్శించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనలో ఒకరికి ఇబ్బంది వస్తే మనమందరం కలిసి అండగా ఉండాలి. ఎవరికైనా సరే, ఏ కళాకారునికైనా కూడా ఇబ్బంది అనేది కలిగినప్పుడు మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. వాడు పడితే వాడి బాధ వాడు పడుతున్నాడులే అని చెప్పి వాడిని పాటికి వాడిని వదిలేయకూడదండి. అటువంటి సమస్య పైన కూడా అందరం ఒక దాటిపైన ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా కళ అంటే కేవలం ప్రదర్శనే కాదు. మనం ప్రదర్శిస్తున్నాం అంటే అది ఒక ప్రదర్శనే కాదండి, అది ఒక కుటుంబం. ఒక కళాకారుడు ఎదిగితే అది మన అందరం కూడా గర్వపడాలి. ఎవరైనా సరే ఒక కళాకారుడు ఎదుగుతున్నాడు, వాడిని ఇంకా తనకు తెలిసినట్టు తెలియకనే ఉన్నటువంటి విషయాలు కూడా మనం తెలియపరచాలి. అది కళాకారుని యొక్క లక్షణం, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనలో ఎవరి కష్టాలు ఉన్నప్పుడు, కష్టాలు అనేటువంటివి ఎవరికైనా ఉన్నప్పుడు అందరం కూడా ఒక తలా ఒక చేయి వేసి వాని కష్టాలు పాలు పంచుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలండి. వానికి వస్తే వానికి కష్టం వచ్చింది మనకేం లే అని చెప్పి అనుకోకుండా అతని కష్టంలో మనం కూడా అతని కష్టం మన కష్టంగా భావించి అందరూ దానికి తోడ్పడాలని ఆశిస్తున్నాను. దాంట్లో అందరికన్నా ముందు నేను ఉంటానని మనస్ఫూర్తిగా, నా శక్తి కొలది నేను సహాయం చేస్తానని ప్రతి ఒక్కరికి, కళాకారునికి ఎందుకంటే మా మధ్యలో మా మామగారు ఇటువంటి సమయంలో నాకు రెండు కళ్ళంటి వాళ్ళ వారు. మా మామగారు మొదటగా మట్లి వాస్తవ్యులు మా మామగారు మరియు మా గురువు గారు. నాకు ఈ కళారంగంలో నా ఎదుగుదలకు ముఖ్యంగా నాకు ప్రథమ కారకుడు మా మామగారు. అయినా స్వయంగా నాకు మేనమామ కావడం వల్ల నేను ఎవరికి పెద్దగా మా మామ గురించి నేను చెప్పుకోలేదు. కానీ మా మామగారు తదుపరి మా మామగారే పార్పట్ల వాస్తవ్యులైనటువంటి సుబ్రాలయ్య వారి గురించి గొప్పగా చెప్పడం, తర్వాత ఆయనతో నేను కలవడం, ఆయన దగ్గర ఇంకా ఎన్నో నేర్చుకోవడం. అదేవిధంగా మద్దిపట్ల మోహన్ నాయుడు సార్ గారు, పెద్దలు, గౌరవనీయులు, పూజనీయులు, తండ్రితో సమానమైనటువంటి వారి దగ్గర కూడా ఎంతో విద్య నేర్చుకోవడం. అదేవిధంగా ఎంతోమంది కళాకారులు అందరినీ పరిచయం చేసినటువంటి వ్యక్తి మా మామగారు మట్లి వాస్తవులైనటువంటి మురళి గారు. అదేవిధంగా ఒక కన్ను మా మామగారు అయితే రెండో కన్ను జనార్దన్ గారు. మా మధ్యలో లేకపోయినా ఆయన చాలా బాధేస్తుంది. ఆయన అతి చిన్న వయసులో, నాకన్నా ఒక 2-3 సంవత్సరాలు పెద్దవాడు ఉంటాడు. కానీ ఆయన అకాలంగా మరణించడం నాకు చాలా బాధేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆయన తలుచుకున్న రోజు అంటూ ఉండదు. కనుక అటువంటి సమయంలో వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి మా సాటి కళాకారులందరూ, పెద్దలు, గౌరవనీయులు, మా అన్నగారు గొప్ప హార్మోనియం విద్వాంసులు రామాంజుల అన్నగారు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం అండి, రమణన్న గారు, ఆంజన్న గారు, వెంకటేష్ గారు, వాళ్ళ కుటుంబం అంతా ఆ రోజు వాళ్ళకు తోచినటువంటి సహాయం అందించి, అదేవిధంగా పిలేరు వాస్తవ్యులు మదనన్న గారు, అదేవిధంగా గర్నిమెట్ట వాస్తవ్యులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నా స్నేహితుడు, ఆప్తుడు, మిత్రుడు ప్రేమసాగర్ గారు, మా సాటి కళాకారులందరూ తన వంతు కృషితో వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి ఆ కార్యక్రమంలో ఎంతో గొప్పగా పాల్గొన్నారండి. వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం అండి, అలాంటి సందర్భంలో అందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ, ప్రస్తుతం వర్షాలు మన ప్రదర్శనకు అడ్డుకున్నా మన కళను మాత్రం ఎవరు ఆపలేరండి. ఈ వర్షాలు మాత్రం మన ప్రదర్శనలు అడ్డుకున్నా కూడా మన కళను మాత్రం ఎవరు ఆపుకోలేరు. కళ మార్గం మార్చుకుంటుంది కానీ ఎప్పటికీ ఆగదు. ఈ కళ అనేది మార్గం అనేది మార్చుకుంటుందే తప్ప ఎప్పటికీ ఆగదండి. మనకు కావాల్సింది కొత్త ఆలోచన, పరస్పర సహకారం మరియు ఐక్యత. ఈ ముఖ్యంగా ఉండాలి ప్రతి ఒక్కరూ. కొందరు చిన్న చిన్న ఆలోచనలు చేస్తున్నారు. వారందరికీ కూడా నేను చేసే వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీరు బ్రతికేదే కాదండి, 10 మందిని బ్రతికించాలి మనం. ఒకరు రూపాయికి ప్రదర్శన చేస్తున్నామంటే మేము అర్ధ రూపాయికి ప్రదర్శన చేస్తున్నామని అట్లాంటివి మానుకోండి. కళాకారుల యొక్క విలువను కూడా కాపాడండి. అంత అత్యవసర పరిస్థితి ఏమున్నదండి, చాలా దారుణంగా కొందరు చేస్తున్నారు. ఇది మన విలువ మనమే తీసుకుంటున్నాం. ఆ విషయంలో కొంచెం అందరూ కూడా గమనించాలి. మనకు అవసరమైంది ప్రభుత్వ సహాయం మాత్రమే కాదు. రేపు లక్కిరెడ్డిపల్లి నందు జరిగేటువంటి ఈ మీటింగ్ నందు కూడా ఈ ప్రభుత్వం సహాయం అనేది కాదండి. మనలోని ప్రేమ, పరస్పర గౌరవం, మనసు కలిసి ఉండడం, మనమంతా కలిసి ఉంటే మన సమస్యలు అనేటువంటివి చిన్నవి అయిపోతాయి. మనం అందరం కలిసి ఉంటే. కలిసి లేకపోతే ఏమవుతాయండి? ఏం చేయలేం. మన కళ పెద్దదవుతుందని, మన గౌరవం పెరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అందుకే ఈరోజు నేను చెప్పదలుచుకున్నటువంటి ఈ యొక్క చిన్న మాట ఏమనగా, కళను బ్రతికించాలంటే ముందుగా కళాకారులందరినీ కాపాడుకోవాలి. మన ఐక్యతే మన బలం, మన సహకారం మన శక్తి. కాబట్టి దయచేసి అందరం కూడా ఒక కుటుంబ సభ్యులాగా ఉండి, ఎన్నో నదులన్నీ ఒక సముద్రంలో కలుస్తున్నట్టు మనమందరం కూడా, కళాకారులమందరం కూడా ఒక ఐక్యతతో ఉండి, ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి, మనమందరం ఒకటిగా ఉంటే ఏదైనా సాధించగలుగుతామండి. నా నమ్మకం చేత సోదరుడు లక్కిరెడ్డిపల్లి నందు అశోక్ గారు, ఇంకా కొందరు నాకు తెలియదండి, వాళ్ళు గొప్పగా రేపు శుక్రవారం మీటింగ్ జరుపుతున్నారు. అటువంటి కార్యక్రమానికి నా సాటి కళాకారులందరూ, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, పూజనీయులు, ఇంతవరకు కడప జిల్లా, చిత్తూరు జిల్లా రెండు జిల్లాలుగా ఉండేవి. చిత్తూరు జిల్లా నందు ఎక్కువ మంది కళాకారులు మహాభారతంలో రాణించే వాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇది కేవలం భారతం గురించే కాదండి, మిగిలిన నాటకాల వాళ్ళకందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ కడప జిల్లాలో కొంచెం ఈ యొక్క మహాభారతంలో ప్రదర్శన చేసే వాళ్ళు చాలా తక్కువ మందిగా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్ నందు పాల్గొని కళాకారుల ఐక్యత అంటే ఎలా ఉండాలి, మనకు ప్రభుత్వం నుంచి ఏమేమి రావాలో అన్నీ మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అందులో మన ఒక కమిటీగా నిర్మించుకొని అందరం బాగుండాలని కోరుకుంటూ, ఏదైనా తప్పులు ఉంటే కేవలం నేను విద్యార్థిని మాత్రమే, నాకు తెలిసినంతలో నేను చెప్పదలుచుకున్న, దయచేసి ఏమన్నా తప్పులను అందరూ క్షమించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.